శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ ఏడాదిలో ఫస్ట్ సూర్యగ్రహణం ఎప్పుడు మన దేశంలో కనిపిస్తుందో లేదో తెలుసుకోండి. 2025 సంవత్సరంలో మొదటి గ్రహణం అంటే చంద్రగ్రహణం పాల్గొన మాసం పౌర్ణమి రోజున ఏర్పడిన సంగతి తెలిసిందే. ఇప్పుడు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం పాల్గొన మాసం అమావాస్య తిథి నాడు ఏర్పడనుంది. ఇదే నెలలో రెండు గ్రహణాలు అంటే ఒకటి చంద్రగ్రహణం, ఒకటి సూర్యగ్రహణం ఏర్పడనున్నాయి. హోలీ రోజున ఏర్పడిన చంద్రగ్రహణం తర్వాత సంవత్సరంలో రెండవ గ్రహణం మార్చి నెలలోనే సంభవించబోతుంది. ఈరోజు సూర్యగ్రహణం ఏర్పడే తేదీ, సమయంతో పాటు మన దేశంలో కనిపిస్తుందో లేదో తెలుసుకుందాం. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం హోలీ రోజున అంటే మార్చి 14వ తారీఖున ఏర్పడింది. అయితే ఈ చంద్రగ్రహణం ఏర్పడిన కాలమానం వలన భారతదేశంలో కనిపించలేదు. ఈ చంద్రగ్రహణం తర్వాత తదుపరి గ్రహణం అంటే ఈ నెలలో రెండో గ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం సూర్యగ్రహణం రూపంలో ఉంటుంది. ఇప్పుడు హోలీ తర్వాత మార్చి 2025లో తదుపరి గ్రహణం ఏ రోజున సంభవిస్తుంది, ఎప్పుడు సంభవిస్తుంది, ఆ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందో లేదో తెలుసుకోవాలంటే తెలుసుకోండి. సూర్యగ్రహణం ఎప్పుడో కాదండి, ఈరోజే. ఈరోజు అంటే ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు సంభవిస్తుంది? 2025 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29, 2025 ఏర్పడుతుంది. ఇది కంకణాకార సూర్యగ్రహణంగా ఏర్పడింది. కంకణాకార సూర్యగ్రహణం అంటే మన చేతికి కడియం ఎట్లా తొడుక్కుంటామో అలా అన్నమాట. అంటే సూర్యునిలో కొంత భాగాన్ని మాత్రమే కవర్ చేస్తుంది. సూర్యగ్రహణం మార్చి 29, 2025న మధ్యాహ్నం 2 గంటల 21 నిమిషములకు ప్రారంభమై సాయంత్రం 6 గంటల 14 నిమిషముల వరకు కొనసాగుతుంది. ఈ ఖగోళ సంఘటన పాల్గొన మాసం అమావాస్య రోజున ఏర్పడనుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఏర్పడనున్న తొలి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కనుక ఈ గ్రహణ నూతన కాలం కూడా చెల్లదు, సూతక కాలం కూడా చెల్లదు. దీనికి ముందు ఈ సంవత్సరం ఏర్పడిన మొదటి చంద్రగ్రహణం కూడా భారతదేశంలో కనిపించలేదు. ఎందుకంటే మనకి ఉదయం పూట అంటే మధ్యాహ్నం పూట 2 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు అది కనిపించకపోవచ్చు. సూర్యగ్రహణం ఎక్కడ కనిపిస్తుంది? ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణం బెర్ముడా, ఉత్తర Brazil, Finland, Germany, France, Hungary, Ireland, Austria, Uttara Russia, Spain, Belgium, Canada తూర్పు భాగం, Suriname, Morocco, Greenland, Sweden, Barbados, Denmark, Lithuania, Poland, Portugal, Poland, Norway, Ukraine, Switzerland, England సహా అమెరికాలోని తూర్పు ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఎవరికైనా సూర్యగ్రహణం చూడాలనుకుని ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి చూడవచ్చు. సూర్యగ్రహణాన్ని మనం నేరుగా చూడవచ్చా అంటే అది చూడకూడదని చెప్తున్నాం. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం కళ్ళకు ఎటువంటి రక్షణ లేకుండా చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. అయితే సూర్యగ్రహణాన్ని నేరుగా చూడటం సరైనది కాదు. సూర్యగ్రహణాన్ని నేరుగా చూడటం వల్ల రెటీనాపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. కళ్ళు దెబ్బతింటాయి, దృష్టి మసకబారే అవకాశం కూడా ఉంది. కనుక సూర్యగ్రహణాన్ని నేరుగా చూసే ప్రయత్నం చేయవద్దు. కళ్ళను సురక్షితంగా ఉంచుకోండి. కాబట్టి సూర్యగ్రహణం వచ్చే సమయాన్నిలో కళ్ళకి తగినంత జాగ్రత్త తీసుకొని సూర్యగ్రహణాన్ని చూసినట్లయితే అది మనకు కనిపిస్తుంది. సూర్యగ్రహణం అంటే ఏమిటి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు కేతువులు సూర్యచంద్రులను మింగినప్పుడు గ్రహణాలు ఏర్పడతాయి. అయితే శాస్త్రీయంగా చెప్పాలంటే సూర్యగ్రహణం అనేది ఒక ప్రత్యేక ఖగోళ దృగ్విషయం. ఇది సూర్యుడు భూమి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సంభవిస్తుంది. ఈ పరిస్థితిలో చంద్రుడు కొంత సమయం పాటు సూర్యుడిని పూర్తిగా కప్పివేస్తాడు. అప్పుడు సూర్యకాంతి భూమి మీద పడదు, భూమిపై చీకటి ఏర్పడుతుంది. ఇలా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యగ్రహణం చూడాలనుకునేవారు తప్పకుండా తగిన జాగ్రత్త తీసుకొని చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.